Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha Mohan. Welcome to my channel R J Tasty Treats. ఈ వీడియోలో మీరు చూడబోయే రెసిపీ ఏంటంటే, బయట డాబా స్టైల్లో మాత్రమే దొరికే అసలైన పన్నీర్ మష్రూమ్ గ్రేవీ. ఈ గ్రేవీని మీరు రైస్ అండ్ చపాతీ, పుల్కా, బిర్యానీ ఎందులోకైనా మీకు ఈ మష్రూమ్ గ్రేవీ చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా చిన్న చిన్న టిప్స్తో ఈ డాబా స్టైల్ మష్రూమ్ పన్నీర్ గ్రేవీని ఎంత సింపుల్గా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ గ్రేవీ కోసం ఇక్కడ నేను చేసే క్వాంటిటీకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి, ఒక ఇంచ్ అల్లం ముక్కలు, పది వెల్లుల్లి రెమ్మలు తీసుకొని వీటిని ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటితో పాటే రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు కూడా వేసుకొని ఈ ఆనియన్స్తో పాటే అన్నిటినీ మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం వాటర్ ఏం వేయనవసరం లేదు, ఆనియన్స్లో ఉండే వాటర్ సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, అన్నీ కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది కాసేపు పక్కన పెట్టుకొని ఇప్పుడు మూడు పెద్ద సైజు టొమాటోస్ని ఇక్కడ నేను ఇలా కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఇలా మిక్సర్ జార్లో వేసి టొమాటోస్తో పాటే పది జీడిపప్పు, పదిహేను నుండి ఇరవై బాదం పప్పులు వేసి వీటిని కూడా వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసి ఈ టొమాటో పేస్ట్ని కూడా కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇక ఇప్పుడు కర్రీ కోసం నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ని నీట్గా ఇలా క్లీన్ చేసి తీసుకున్నాను. వీటిని పెద్ద సైజుగా ఉన్నవి రెండు ముక్కలుగా కట్ చేసి చిన్నవి అలానే కట్ చేయకుండా తీసుకుంటున్నాను. ఎందుకంటే మష్రూమ్ ఇలా ఉంటేనే కర్రీలో తినేటప్పుడు మష్రూమ్ ఫ్లేవర్ తెలుస్తుంది. ఈ పన్నీర్ మష్రూమ్ గ్రేవీ కోసం ముందుగా ఇలా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టి ఐదు లేదా ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ డాబా స్టైల్ గ్రేవీ కోసం కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులోనే ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక బిర్యానీ ఆకు వేసి వీటిని కలపకుండా వెంటనే ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని రెండు నుండి మూడు నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉంటే గ్రేవీ కడాయికి అంటుకోకుండా మాడిపోకుండా ఉంటుంది. త్రీ మినిట్స్ తర్వాత చూసారంటే ఆనియన్ పేస్ట్ కాస్త ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు మాత్రమే ఒకసారి దీన్ని బాగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్న కాజు టొమాటో పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి.
టొమాటో ప్యూరీని కూడా ఆనియన్ పేస్ట్తో కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని దీన్ని మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ చూడండి, మళ్ళీ ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇలా చెక్ చేసుకుంటూ ఈ కర్రీని చేసుకుంటేనే గ్రేవీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు పాలమీగడ కానీ లేదా ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. అలాగే మూడు స్పూన్లు ఫ్రెష్ పెరుగు కూడా వేసుకొని వీటిని కూడా ఈ గ్రేవీతో బాగా కలుపుకోవాలి. పెరుగు మాత్రం ఎక్కడా కూడా ముక్కలు ముక్కలుగా లేకుండా గ్రేవీతో పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, అదైతే రెండు స్పూన్లు వేసుకోవాలి. కల్లుప్పు వల్ల కూడా ఈ గ్రేవీ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారంటే మళ్ళీ ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు కట్ చేసిన మష్రూమ్స్ని వేసుకొని ఈ గ్రేవీతో కలిసేలాగా బాగా కలుపుకొని వీటిని ఉడికించాలి. ఈ ప్యూరీ తీసుకున్న బౌల్లోనే నేను కొంచెం వాటర్ వేసి తీసుకున్నాను. ఈ వాటర్తో పాటు మష్రూమ్స్ నుండి కూడా కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి మష్రూమ్స్ చక్కగా ఉడుకుతాయి. ఇక్కడ మష్రూమ్స్ అయితే చక్కగా ఉడుకుతుంది కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే మర్చిపోకుండా నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. మష్రూమ్స్ మనకి ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పటి నుండి గ్రేవీ లైట్గా కడాయికి అంటుకుంటూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఈ గ్రేవీ ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ని కూడా ఈ గ్రేవీలో వేసుకొని నెమ్మదిగా ఒకసారి కర్రీ మొత్తం బాగా కలుపుకోవాలి. పర్టికులర్గా ఈ డాబా స్టైల్లో చేసే గ్రేవీ కర్రీ టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా మీరు వేసే ఇంగ్రీడియంట్స్ని స్టెప్ బై స్టెప్ ఎలా వేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. పన్నీర్ వేసిన ఐదు నిమిషాల తర్వాత మనం వాటర్ తాగుతాం కదా పెద్ద గ్లాస్తో, ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఈ గ్రేవీని ఉడికించాలి. ఎక్కువ వాటర్ వేశారంటే కర్రీ పల్చగా అయిపోయి పన్నీర్ అండ్ మష్రూమ్ కూడా రెండు ఓవర్గా సాఫ్ట్గా ఉడికిపోతాయి. పన్నీర్ మష్రూమ్ అంత మెత్తగా ఉడికిపోతే మనకి డాబా స్టైల్ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ సరిగ్గా రావు. కాబట్టి తక్కువ వాటర్తోనే ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవాలి.
వాటర్ కరెక్ట్గా వేసుకుంటేనే ఇవి కరెక్ట్గా ఎంత ఉడకాలో అంతవరకు మాత్రమే ఉడుకుతాయి. అప్పుడే మనకి ఈ డాబా స్టైల్ గ్రేవీ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పన్నీర్ కర్రీలు చేసేటప్పుడు కర్రీ చిక్కబడే కొద్దీ మనకి గ్రేవీ బయటికి తుల్లుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కర్రీని అడుగంటుకోకుండా అలాగే మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఫైనల్లీ ఆయిల్ చూసారా ఎంత సెపరేట్ అయిపోయిందో, గ్రేవీ కూర ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గ్రేవీని మరొక్క ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీతో ఉంటేనే కర్రీ కాస్త చల్లారిన తర్వాత లేదా ఇంకొంచెం చిక్కబడి పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుంది. కర్రీ ఉడుకుతున్నప్పుడు మర్చిపోకుండా ఓసారి సాల్ట్ వేసి చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగినట్లు అడ్జస్ట్ చేసుకోవాలి. చివరిగా వన్ స్పూన్ కసూరి మేతి వేసుకొని కర్రీని మాత్రం ఇలా బాగా కలిపి జస్ట్ ఒక two to three minutes లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారా, నేను చెప్పినట్లే గ్రేవీ పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వీడియోలో చూపించినట్లే ప్రతి స్టెప్ జాగ్రత్తగా ఫాలో అవుతూ ఈ రెసిపీని ట్రై చేశారంటే బయట తినే పని లేకుండా డాబా స్టైల్లో ఈ పన్నీర్ మష్రూమ్ గ్రేవీని చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి. ఈ Dabha style mushroom paneer gravy మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే మర్చిపోకుండా నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.